ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలందరూ గదిలో ఉండగా అప్పుడే అంజు, అమ్మో మనం మళ్ళీ మిస్ అమ్మతో మాట్లాడదామా ఫోన్లో అని అనడం, ఏ అంజు వద్దని చెబుతున్నాను కదా, ఇంతకుముందు వద్దని చెబుతున్నా కూడా నువ్వు అనామికతో అమ్మలా మాట్లాడించావు, వద్దే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని అంజు అంటుంది. లేదు, ఇప్పుడు మనం మిస్ అమ్మతో మాట్లాడి తీరాల్సిందే, ఇప్పుడు మిస్ అమ్మ ఎంతో ఇష్టపడే అక్క పిల్లల్లాగా ఇప్పుడు మనం మాట్లాడదాము, ఆకాష్ నువ్వు వెళ్ళి అనామికకి రా అని ఆకాష్ పిలుస్తూ ఉంటాడు. అనామిక అలా అక్కలా మాట్లాడుతూ ఉంటే ఎందుకు నువ్వు రా అనామిక చెబుతాను అని ఆకాష్ అంటాడు. అప్పుడు అటుగా వెళ్తున్న భాగ్య ఏంటి ఈ అనామికని ఈ పిల్లలు ఎందుకు వాళ్ళ గదిలోకి తీసుకొని వెళ్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెనకాలే వస్తూ ఉంటుంది. చూడు అనామిక, మళ్ళీ ఇప్పుడు నువ్వు మా అమ్మల మిస్సమ్మతో ఫోను మాట్లాడాలి అని అంజు చెప్పటంతో, అంజు నీకు ఇంతకుముందే వద్దు అని ఇప్పుడు అని కూడా చెప్తున్నాను, వద్దు అంజు, అలా చేస్తే చాలా పెద్ద ప్రమాదం అని అనామిక అంటుంది. దాంతో ప్లీజ్ అనామిక, ప్లీజ్ ప్లీజ్ అంజు బతిమిలాడుతూ ఉన్నా కూడా వద్దు అని అనామిక చెప్పడంతో పిల్లలందరూ కూడా బొంగమూతి పెట్టేసుకొని అలిగి కూర్చుంటారు. అలా వాళ్ళందరూ అలిగారు అని చెప్పి అనామిక సరే ఈ ఒక్కసారికే, ఇంకెప్పుడు ఫోన్ చేయమంటేనే నేను మాట్లాడతాను అని అనడంతో అలాగే అలాగే ఫోన్ చెయ్యు అని పిల్లలు అంటారు. అప్పుడే అనామిక చేతుల్లోకి ఫోన్ తీసుకొని భాగ్యకి ఫోన్ కాల్ చేస్తూ ఉంటే సరిగ్గా అప్పుడే భాగ్య ఏం చేస్తున్నారు అబ్బా అని గదిలోకి వచ్చి తొంగి చూస్తూ ఉంటుంది. మరి అనామిక పిల్లలు దొరికిపోతే భాగ్య వాళ్ళని ఎలా అర్థం చేసుకుంటుంది? భాగ్యకి ఇప్పుడు నిజం తెలిసిపోతుందా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.